అండి చూడండి, ఈరోజు మీకు థ్రెడ్ గోటేస్తాం. శారీలో క్లాత్కి ఇలా పీసెల్లే వచ్చేస్తుంది కదండి. దీన్ని పీసు రాకోకుండా ఎలా కుట్టాలో చూపిస్తానండి. ఆల్రెడీ ఇది థ్రెడ్ పెట్టేశానండి. ఏ టైప్లో వేస్తే ఇది పీసు రాకోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట వర్క్ అనేది. చూడండి, ఇప్పుడు నేను వేస్తాను. ఇది శారీలో క్లాత్ కదండి, పొట్టు శా అంటే ఫ్యాన్సీ టైప్లో వచ్చింది. దీనికి ఇలా దారాలు దారాలుగా వచ్చేస్తుంది. కొద్దిగా సెంటర్గా అండి, బండ్లు రా లారీలు సౌండ్లు వస్తున్నాయి, కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది. ఏమనుకోకుండా వీడియో అంతా చూడండి. ఈ వర్క్ మటుకు సూపర్గా ఉంటుందండి. ఇలా చేస్తే థ్రెడ్ గోటు నీటుగా ఉంటుంది. ఇలా వేసేసుకోవాలండి. ముందల ఇలా కుట్టేసేసుకోవాలి. మనం గోటేసుకుంటే గోటు ఎలా వేసుకుంటామో థ్రెడ్ గోటు అలా వేసి కుట్టేసుకోవాలి. తర్వాత చేద్దాం. చూడండి, ఇలా కుడితే కనుక ఇది రాదండి, గుచ్చుకోదండి. ముందల ఇలా పొట్టు సేర్ పొట్టు శారీస్కి మెళ్ళకి గుచ్చుకోకుండా ఉంటుంది మనం చెప్పే ఐడియా. కానీ బా బాగుంటుందండి, క్లాస్ లుక్ వస్తుంది. ఇలా కుట్టేసేసాం కండి. చూడండి, ఇట్లా కుట్టాం కదా. ఇగో చూడండి, ఇలా పీస్ వచ్చేస్తుంది కదా. ఇలా పీస్ రాకోకుండా నేను ఒక నేను ఒక టైప్లో కుడతాను చూడండి. పీస్ వస్తాం వల్ల మరీ చిరాగ్గా ఉండదు. మనం ఇలా క్రాస్ ముక్కల్ని జాయింట్లు చేసుకోవాలండి. జాయింట్లు చేసుకున్నాక దీన్ని ఇలా పెట్టుకుని ఇలా మడతేసుకుని బయట లోన వైపున వేసుకోవాలండి. ఈ టైప్లో ఇలా కుడితే బాగా వస్తుంది. చూడండి, ఇలా పెట్టి ఇలా కుట్టేసుకోవాలండి. కుట్టుకుంటే భలే నీట్గా వస్తుంది.
ఈ దారాలు ఏమి కనపడవు, గుచ్చుకోవు. ఈ టైప్లో ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళు మటుకి ఉంటే కనుక చూసి కుట్టుకో కుట్టండి. ఏమి మెడ కూడా గుచ్చుకోదండి ఈ టైప్లో కుడితే, బాగా లుక్ వస్తుంది అనమాట. ఇది చూడండి పీసు, పట్టు శారీ కంటే అంటే ఫ్యాన్సీ టైప్లో ఉంటే కనుక పీస్ మటుకి ఖచ్చితంగా వస్తుందండి, గోటేస్తా కుదరదు. ఈ రౌండ్ల కాడ ఎంత మనం క్రాస్ తీసుకున్నా ఈ బ్లౌజులకి ఇలా వచ్చేస్తుందండి. ఇలా రాకోకుండా ఒక చిన్న కుచ్చు పెట్టుకుందాం. ఇక్కడ రౌండ్ల కాడే పెట్టండి, బ్లౌజ్ అంతా అవసరం లేదు. రౌండ్ల కాడ మట్టుకి ఇలా చిన్న కుచ్చు పెట్టుకుందాం ఈ టైప్లో, ఓకేనా? అంటే రౌండ్లు బాగా తిరుగుతాయండి. అలా పెడితే మళ్ళీ మనం కుట్టేసేప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాం. ఇదంతా ఒక సైడ్ ఇలా కుట్టేసేసాం కదండి, చూడండి ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు ఇంకో సైడ్ కుట్టుకోవాలి మనం ఇట్టగా. ఇలా మడతేసుకుని కుడితే ఫినిష్ బాగుంటుందండి. డబల్ వర్క్ అనుకోకుండా ఇలా కుట్టుకుంటే భలే ఉంటుందండి, నీట్గా ఉంటుంది. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఈ వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి. సగం మళ్ళీ చూసి సగం చూసి ఆపేస్తే అర్థం కాదండి. మనం లాస్ట్ ఇట్లా ఫినిషింగ్ టచ్ కూడా ఇచ్చేది కూడా కనపడుద్ది. చూసారా ఎంత నీట్గా ఉందో, ఒక దారం కూడా కనపడతలేదు కదండి. కానీ ఎనమాలు కూడా బ్యాక్ సైడ్ మనకి గుచ్చుకోకుండా కూడా ఉంటుంది అనమాట ఇలా కుట్టుకుంటే. చూసారా ఎంత బాగుందో ఫినిషింగ్ టచింగ్. బళ్ళు సౌండ్లు హార్న్లు వస్తే కనుక ఏమనుకోమాకండి, ఇది సెంటర్ అండి, నా సెంటర్లో షాప్ అనమాట. ఇక ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి.
ఇందాక రౌండ్ల కాడ కుచ్చు పెట్టాను కదండి, ఇలా రౌండ్ తిరుగుతాకేనండి ఇది కుచ్చు పెట్టింది. చూడండి, ఎక్కడ ఏమి లోన్ నుంచి దారం లేకోకుండా నీట్గా గుచ్చుకోకుండా ఇలా కుట్టుకుంటే మనం జాకెట్ గోటేసుకున్నా గుచ్చుకోకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ముందల నెక్ కాడ గుచ్చుకునే అవకాశం లేదండి. మీకు కటింగ్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. చూసారా ఫినిషింగ్ టచ్ ఎలా ఉందండి గోటు, చూసారా ఎంత బాగుందో, లుక్ వచ్చింది కదా. ఇటుపై ఇటు పక్కన గుచ్చుకొని కూడా గుచ్చోదు, మనం గోటేసినట్టు కూడా తెలియదు. మెడ కూడా ఫిట్గా ఉంటుంది అనమాట. రౌండ్ కాడ కానీ ఓకే ఎలాడిపోకోకుండా బాగుంటుందండి. ఇలా వేసుకుంటే ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. చూసారా ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇలాంటి ఎన్నో వీడియోలు పెడతాను మీకోసం. సరేనండి, బాయ్ అండి.